కదం తొక్కిన వివోఏలు 6 నెలలు బకాయి వేతనాలు చెల్లించాలి. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో 6 నెలల బకాయి వేతనాలు చెల్లించాలని, కాలపరిమితి సర్కులర్ రద్దు చేయాలని, కోర్టు ఉత్తర్వులు అమలు చేయాలని, అక్రమ తొలగింపులు రాజకీయ వేధింపులు ఆపాలని, పని భారాన్ని తగ్గించాలని డిమాండ్ చేస్తూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ ముందు ఏపీ వెలుగు యానిమేటర్స్ సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అధికారంలోకి వచ్చిన వెంటనే వివోఏలకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు సిహెచ్ రూపాదేవి, కె. ధనలక్ష్మి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రోజురోజుకీ వివోఏలపై పని భారం పెంచుతూ మానసిక వేదనకు గురి చేస్తున్నారని, రోజుకో రకమైన యాప్తో వివోఏలా జీవితాలతో ప్రభుత్వం మాట్లాడుతున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు మారినప్పుడల్లా వేలాది మందిని అక్రమంగా ఉద్యోగాలను నుండి తొలగించడం పరిపాటిగా మారిందని, నిబంధనలకు విరుద్ధంగా 4500 మంది అక్రమంగా తొలగించారని, వీరిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు. తొలగింపులలో అధికారుల జోక్యం ఉండకూడదని కోర్టు ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, న్యాయస్థానాలపై ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని ఆమె అన్నారు. గ్రామ సమస్యలు తీర్మానాలు చేసినప్పటికీ అధికారులు శాష్టలుడికి వ్యవహరిస్తున్నారని ఆమె వ్యాఖ్యానించారు. 6 నెలలుగా వివోఏలకు జీతాలు చెల్లించకుంటే ఎలా బ్రతకాలని ప్రశ్నించారు. తక్షణమే వేతనాలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికలకు ముందు కాలపరిమితి సర్కులర్ రద్దు చేస్తామని ప్రభుత్వం ఇచ్చిన హామీ నెరవేర్చాలని ఆమె కోరారు. బకాయి వేతనాలు చెల్లింపు, కాల పరిమితి సర్కులర్ రద్దు, అక్రమ తొలగింపులు, రాజకీయ వేధింపులు ఆపాలని, పని భారాన్ని తగ్గించాలని తదితర సమస్యల పరిష్కారానికి జాయింట్ మీటింగ్స్ నిర్వహించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు వివిధ మండలాల నుండి వచ్చిన వివోఏలు, యానిమేటర్స్ ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఐక్యత! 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 8 నెలల బకాయి వేతనాలు, 8 నెలల బకాయి వేతనాలు.
యానిమేటర్ల ధర్నా కలెక్టరేట్ కాడ జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో జరుగుతూ ఉంది. ప్రధానంగా 8 నెలలుగా పెండింగ్లో ఉన్న వేతనాలు చెల్లించాలని చెప్పి, అలాగే కాలపరిమితి సర్కులర్ ఏదైతే 3 సంవత్సరాలకు ఒకసారి తొలగించవచ్చని గత ప్రభుత్వం ఇచ్చిన సర్కులర్ ఉందో ఆ సర్కులర్ రద్దు చేయాలని చెప్పేసి, అలాగే ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పక్క ఏమో మహిళా సాధికారత అంటూ, మరొక పక్క ఏమో మహిళల్ని మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలగించే పని చేస్తూ ఉన్నారు. రాజకీయంగా అనేక వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. తక్షణమే వాటిని ఆపాలి, తొలగించిన వారిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. అలాగే ఇవాళ గౌరవ వేతనం ఏదైతే ఉందో ఆ వేతనం సమైక్య పేరుతో కాకుండా వాళ్ళకి పర్సనల్ అకౌంట్లకి వెయ్యాలని చెప్పి, అలాగే ఏదైతే సెల్ వర్క్ ఉందో ఇవాళ అనేక పనులు చేస్తూ ఉన్నారు ప్రభుత్వం. రకరకాల యాప్ల పేరుతో అనేక తీవ్రమైన పని భారం పెరుగుతూ ఉంది. ఈ పని భారం తగ్గించాలి, యాప్లను తగ్గించాలి, నాణ్యమైన సెల్ ఫోన్లు ఇవ్వాలని చెప్పి ఈ రోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే పెండింగ్ లో ఉన్న వేతనాలు ఇవ్వాలి. చెల్లించకపోతే మాత్రం అవసరమైతే చలో విజయవాడ కార్యక్రమాన్ని కూడా జరపడానికి యానిమేటర్స్ సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ రోజు ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.